హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Basanthi Cooking Trends. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చేపల్ని అరిటాకులో మరింత టేస్టీగా హెల్తీగా తయారు చేయడం కోసం చేప ముక్కలు ఒక కేజీ తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే నాలుగైదు పచ్చిమిరపకాయలు, వన్ ఇంచ్ అల్లం, అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అందులోనే పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, one spoon salt, one spoon ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా చేప ముక్కలకు రెండు వైపులా బాగా పట్టించాలి. ఇలా చేప ముక్కలన్నింటికి కూడా మసాలా పట్టించి మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడికించడానికి అరిటాకులో పెట్టుకోవాలి. లేదా అరిటాకులు తీసుకుంటే పర్వాలేదండి. అదే ముదురు అరిటాకులు తీసుకుంటే అవి చిరిగిపోకుండా స్టవ్ మీద పెట్టి లైట్గా వేడి చేసుకోవాలి. అవి కాస్త మెత్తపడిన తర్వాత వాడుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేప ముక్కలన్నింటినీ అరిటాకులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మసాలా అంతా సరి చేసుకొని నిమ్మరసం పిండుకోవాలి. వాటిపైన కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ అరిటాకులను పొట్లంలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అరిటాకు విడిపోకుండా అరిటాకు నారతో కానీ కాటన్ దారంతో కానీ కట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉండి అడుగు మందంగా ఉన్న ప్యాన్ కానీ అట్ల పెనం కానీ పెట్టుకొని అందులో ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఫోల్డ్ చేసుకున్న చేప ముక్కలను అందులో పెట్టి మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి రెండో వైపుకి టర్న్ చేసి మరొక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అరిటాకులో ఉండే మంచి ఫ్లేవర్, హెల్త్ బెనిఫిట్స్తో పాటు ఎంతో టేస్టీగా ఉండే ఈ అరిటాకు ఫ్రై మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned Basanthi Cooking Trends.